ఈ మధ్యకాలంలో కలియుగ మహిమ, చిన్న వయసు మధ్య వయసు వారికే గుండెపోటు, heart అటాక్ వచ్చేస్తూ ఉంది. ఇంకా విశేషం ఏంటంటే పెళ్లి కాకముందే heart అటాక్ వచ్చి మరణిస్తున్నారు. తర్వాత ఆర్మీ రిక్రూట్మెంటు, పోలీస్ రిక్రూట్మెంట్కని వాళ్ళు ఆ పరుగులు తీసే సమయంలో మరణిస్తున్నారు. ఇంకా ఆటలు ఆడుకునే క్రీడాకారులు వాళ్ళు కోర్టులో ఉండగా ఆట ఆడుతుండగానే కుప్పకూలిపోతున్నారు, హాస్పిటల్ దాకా కూడా రావటం లేదు. ఇది ఒక వింతే. దీనికి ఒక మూల కారణం కూడా ఉంది. ఈ ముదనష్టపు మహమ్మారి కోవిడ్ దాని ప్రభావం వల్ల ఆక్సిజన్ తగ్గినా తగ్గకపోయినా ఆ వైరస్ గుణం ఏంటంటే రక్తాన్ని చిక్కబరిచే గుణం ఉంది. ఎవరికైతే తీవ్రమైన సమస్య వచ్చి ఆక్సిజన్ పడిపోయి హాస్పిటల్లో చేరారో కొంతమంది డాక్టర్లు రక్తము పలచబడే మందులను కొద్ది రోజులు వాడారు. రక్తము పలచబడే మందులు కనీసము 3 నెలలు వాడాలి. అమెరికాలో పాశ్చాత్య దేశాల్లో వాడారు, రక్తం గడ్డలు కట్టకుండా నివారించగలిగారు. ఈ రక్తము గడ్డలు కట్టడం వల్ల ఈ heart అటాక్ అధికంగా వస్తుందని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. దీనికి తోడు మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, ఆర్థిక సమస్యలు, ఇక దానికి తోడు ధూమపానము, మద్యపానము ఇవి కూడా తోడయి ఎక్కడ చూసినా కూడా heart attack, heart attack అంటున్నారు. హార్ట్ అటాక్ని ముందుగానే గమనించాలి, ముందు టెస్ట్ చేయించుకోవాలి. మీకు ఛాతీలో ఎడం పక్క నొప్పి వచ్చింది, ఆయాసపడుతున్నారు, చెమటలు పట్టినాయి, ఇంకా ఆ దశలో heart అటాక్ వచ్చిన తర్వాత 100లో 50 మంది అంతే సంగతులు దేవుడి దగ్గరికి వెళ్ళటమే. అసలు కొంతమంది అయితే ఇంటికాడి నుంచి హాస్పిటల్కి కూడా చేరరు. అక్కడ పునీత్ రాజ్కుమార్ అని ఒక ప్రముఖ కన్నడ నటుడు, రోజు వ్యాయామం చేస్తాడు, చెడు అలవాటు లేవు. ఆయన 46 ఏళ్ళకే మరణించాడు. మంత్రిగా ఉండే వైఎస్ఆర్సీపీలో పరిశ్రమ మంత్రి గౌతమ్ రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి, ఆయన 52 ఏళ్ళకే పోయాడు. ఇట్లా ఎంతోమంది రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు ఈ heart అటాక్ వల్ల కాలం చేశారు. అందువల్ల మనం ప్రతి సంవత్సరానికి ఒకసారి అసలు గుండెని ఒక్కసారి మనం ముందుగానే చెకప్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది కదా. దానికి ఇప్పటి వరకు మాస్టర్ హెల్త్ చెకప్లు, ఎగ్జిక్యూటివ్ హెల్త్ చెకప్లు వచ్చినాయి.